హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. ఈరోజు రథసప్తమి శుభాకాంక్షలు మాస్టర్స్ అందరికీ. మరి ఈరోజు మనం తం సూర్యం ప్రణమామ్యహం. మరి సూర్యభగవానుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి ప్రతి ఒక్క మతాన్ని ప్రతి ఒక్కరూ సూర్యభగవాన్ని పూజిస్తారు. మరి చక్కగా ఈరోజు సూర్యభగవానికి మనము పొంగల్ నైవేద్యంగా కూడా చేస్తారు ఫ్రెండ్స్. మరి తం సూర్యం ప్రణమామ్యహం రథసప్తమి ప్రత్యేకం ఫ్రెండ్స్. సూర్యుడు ప్రత్యక్ష దైవం అవునా ఫ్రెండ్స్? లోకసాక్షి, కర్మసాక్షి కూడా. ఆకాశంలో భగవంతుడే అగ్నిగోళంలా కనిపించే సూర్యుడు విగ్రహ రూపంలోకి వచ్చేసరికి చాలా చక్కగా కనిపిస్తాడు. సప్తశ్వాలను కూర్చిన రథం మీద నిలబడి రెండు చేతులతో తామర పూలను పట్టుకొని ప్రచండమైన వెలుగులతో దర్శనమిస్తాడు. మనము ఎక్కువగా సూర్యభగవాన్ని డైరెక్ట్గానే చూసాం, కానీ ఈ మధ్య రోజుల్లో అతని చిత్రాలు కూడా గీస్తూ ఉన్నారనమాట. అతను 7 రథాల మీద లేకపోతే 2 పద్మాలు పట్టుకున్న భగవంత చిత్రం గీస్తూ ఉన్నారు. మతాలకు ప్రాంతాలకు అతీతంగా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సంప్రదాయాలలో ఆరాధనలు అందుకొని ఏకైక దైవం సూర్యుడు. ఎందుకంటే మనందరికీ ప్రత్యక్షంగా కనిపించే దైవం, మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతూ ఉన్నాడు కదా ఫ్రెండ్స్ సూర్యుడు. మరి సూర్యుడి వల్ల మనకు చెట్లకు పత్రహరితం లభిస్తుంది, మరి మనకు ఆహారం తయారవుతుంది, మనకు ఎన్నో విటమిన్స్ లోపం ఉండడము, ఆ సూర్య భగవాన్ యొక్క సూర్యరశ్మిలో మనం ఎండలో కూర్చోవడం ద్వారా ఎన్నో తగ్గుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం డి విటమిన్ కావాలి అని ప్రతి ఒక్కరూ సూర్యుణ్ణి ఎండలో కూర్చుంటూ ఉన్నారు. మరి ఆ వెలుతురు అనేదే లేకపోతే మన ఈ ప్రపంచం అనేది మరి అంటే చీకటిమయమైపోతుంది కదా ఫ్రెండ్స్. పగలు కూడా రాత్రిలాగా ఉంటుంది. మరి అంతగా మనకు ఉపయోగపడుతూ ఉన్న మన ఆ ప్రత్యక్ష దైవానికి మనము ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే ఫ్రెండ్స్. కాబట్టి ఆ సూర్య భగవాన్ని పూజించే రోజు కాబట్టి ఈరోజు మనం చక్కగా తెలుసుకుందాం, ఆయన గురించి ఇంకొద్దిగా తెలుసుకుందాం. మరి ఉదయం లేచిన వెంటనే అందరూ సూర్యభగవానికి నమస్కారం చేసి వాళ్ళ పనులు మొదలు పెడతారు కదా ఫ్రెండ్స్.
మరి పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు సూర్యభగవానుడి స్తుతులు కల్పిస్తాయి. అంటే అక్కడ అన్నీ మనకి ఎన్నో స్తోత్రాలు ఉంటాయి. అనాదిగా ప్రత్యక్ష నారాయణుడిగా పూజలందుకుంటున్న సూర్యభగవాన్ని విగ్రహ రూపంలో సామాన్య శకానికి కొద్ది కాలం నుంచి మాత్రమే శిల్పాలుగా చేశారు. అది తొలి రూపం ఏమిటి అంటే పద్మం మధ్యలో విప్పారిన ఆయన ముఖంతో కనిపిస్తుంది. అంటే పద్మ మధ్యంలో ఆయన ముఖం. తర్వాత ఏమైంది, ఇంకొద్దిగా సంపూర్ణ రూపంలో నిలబడి ఒకే చక్రం ఉన్న రథం మీద ప్రయాణిస్తూ రెండు చేతులతో రెండు వికసిత పద్మాలు పట్టుకున్నాడు. అలా రూపుదిద్దించారు. తర్వాత రథంపై కూర్చున్న సూర్యభగవానుడి విగ్రహాలు మనకు కనిపిస్తాయి. సప్తాశ్వరథమారూఢం, గుర్రాలను పూనిన రథం మీద సూర్యుడు సంచరిస్తూ ఉంటాడు. ఈ 7 గుర్రాలు ఎలా ఉంటాయి ఫ్రెండ్స్? 7 వర్ణాలను కలిగి ఉంటాయి. మనకు ఆకాశంలో ఇంద్రధనస్సు ఎలా ఉంటుందో అలా 7 గుర్రాల నుంచే, అంటే అక్కడ అతని ఆ ఇంద్రధనస్సు ఆ 7 గుర్రాల నుంచే మనకి ఇంద్రధనస్సు వచ్చింది అని అంటారు. ఒకే చక్రంతో ఉండే ఆ రథానికి ఏం పేరంటే చైత్రరథం. అందుకే సూర్యుణ్ణి చిత్రరథస్వామి అని కూడా అంటారనమాట. సాధారణంగా ప్రతిమలతో నిలబడిన రూపంలోని సూర్యుడు రెండు చేతులతో పద్మాలు పట్టుకొని ఉంటాడు, మనం తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. కానీ తమిళనాడులోని కుంభకోణం చుట్టుపక్కల ఉన్న నవగ్రహ క్షేత్రాల్లో సూర్యనార్ ఆలయాల్లో సూర్యుడు ఉషాదేవి, ఛాయాదేవి వాళ్ళిద్దరితో సమేతంగా మనకు దర్శనమిస్తాడు. ఉషాదేవి అసలు పేరు సంజ్ఞాదేవి. ఆమె ఎవరంటే విశ్వకర్మ కుమార్తె. సూర్యుడితో వివాహం జరిగాక ఆయన వేడిని తట్టుకోలేక తనలాగే ఉండే ఛాయాదేవిని సృష్టించి దూరంగా వెళ్ళిపోయింది. ఉషాదేవి, ఛాయాదేవి అంటే ఉషాదేవికి ప్రతిరూపం, అంటే నీడ అన్నమాట. ఛాయాదేవి అంటే అతని ఆ వేడిని తట్టుకోలేక సృష్టించి వెళ్ళిపోయింది. ఈ విషయాన్ని తెలుసుకున్న సూర్యుడు తన వేడిని విశ్వకర్మ సాయంతో తగ్గించుకున్నాడనమాట. సతీ సమేత సూర్యుని విగ్రహం కూడా స్థిత రూపంలోనే పద్మాలను పట్టుకొని మనకు ఎక్కడైనా గుళ్ళలో దర్శనమిస్తూ ఉంటుంది. మరి ఆరాధన అంటే అతన్ని ఎలా ఆరాధన చేస్తున్నారు? జగద్గురు ఆదిశంకరాచార్యులు సువ్యవస్థితం చేసిన షణ్మతాలలో సౌరమతము ఒకటి. ఇది చాలా పాతకాలం నాటిది. సౌరాగమం అనేది సూర్యారాధన విధానాలను మనకు తెలుపుతుంది అనమాట. అంటే అది ఎలా సూర్యుడిని పూజించాలి అని తెలిపే గ్రంథము సౌరాగమం. భవిష్య పురాణం కూడా సూర్యాలయ నిర్మాణం, ప్రతిష్ట అంటే మనము ఈ సూర్యాలయాలు కానీ ప్రతిష్టలు చేస్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా అపూర్వమైన విషయాల్ని ఎలా, ఎప్పుడు, ఏ టైంలో చేయాలి అనేది కూడా మనకు ఎలా ప్రతిష్ఠించాలనేది తెలియజేస్తుంది. సూర్యదర్శనంతో చక్కని ఆరోగ్యం, అప్రమేయ నాయకత్వ ప్రతిభ, విశేష కీర్తి లభిస్తాయి. సూర్యారాధనతో శారీరక రుగ్మతలు తొలగుతాయి. సకల గ్రహదోషాలు సమసిపోతాయి. సూర్యరశ్మి సోకిన ప్రతి మొక్కలోని ఆకులో పత్రరహితం ఎలా రూపుదిద్దుకుంటుందో మనం ఇంతకుముందు కూడా బిగినింగ్లోనే చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇవన్నీ సూర్యుణ్ణి ఆరాధించిన వారికి కూడా ఆశించిన ఫలితాలు అదే విధంగా దక్కుతాయి. అంటే ఆ మొక్కకు ఎలా పత్రహరితం రుద్దుకొని మనకు ఆహారం లభిస్తుందో ఆ సూర్యుణ్ణి ఆరాధించిన వాళ్లకు కూడా అంతటి చక్కని ఫలితాలు వస్తాయన్నమాట అని మన పెద్దల మాట. సూర్యుణ్ణి 12 మాసాలలో 12 రూపాల్లో పూజిస్తారు. ఈ రూపాలనే ద్వాదశాదిత్యులు అని కూడా అంటారనమాట. సంవత్సరాన్ని 12 భాగాలుగా 12 మాసాలుగా విభజించే ఈ ఋతుచక్ర విధానాన్ని, సౌరమాన విధానాన్ని భారతదేశమే కాకుండా ఇతర దేశాలు కూడా పాటిస్తున్నాయి. అంటే మనకు కనిపించే సూర్యుడే కాబట్టి అతన్ని తీసుకొనే మరి ఎన్నో దేశాలు కూడా ఈ సౌరమాన విధానాన్ని పాటిస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఈరోజు రథసప్తమి శుభాకాంక్షలు. మరి అలాగే చక్కగా ధ్యానం చేయాలి ఫ్రెండ్స్ కదా ఫ్రెండ్స్. మరి సుఖస్థిరాసనంలో కూర్చోండి, లేదా పైన కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, కళ్ళు రెండు మూసుకోండి. మరి సహజమైన శ్వాసను గమనించండి ఫ్రెండ్స్. మరి మన అంతరంలోనికి ప్రవేశిస్తాం, నిశ్శబ్ద స్థితిని చేరుకుంటాం, మరి శూన్యాన్ని చేరుకుంటాం, మరి మన ముక్తిని కూడా పొందుతాం. Thank you. Hi friends, అందరికీ నమస్కారం.